బంగ్లాదేశ్లో హింస చెలరేగితే హైదరాబాద్ అలర్ట్ అవుతుందా? పోలీసులు నగరం మూల మూలలా నిఘా పెట్టారా? ఎస్, బంగ్లాదేశ్లో తలెత్తిన హింసాత్మక పరిస్థితులతో అక్కడ సర్వం కోల్పోయిన మైనార్టీలు ఇప్పుడు ఇండియా వైపే చూస్తున్నారు. సరిహద్దుల్లో నిత్యం వస్తున్న వందలాది మందిని బోర్డర్ ఆఫ్ సెక్యూరిటీ ఫోర్స్ అడ్డుకొని వెనక్కు పంపించేస్తోంది. నిజానికి రెండు దేశాల మధ్య ఉన్న సరిహద్దు పొడవు సుమారు 4096 కిలోమీటర్లు. దేశంలోని బెంగాల్, అస్సాం, మేఘాలయ, త్రిపుర, మిజోరాం ఈ ఐదు రాష్ట్రాలు నేరుగా బంగ్లాదేశ్కు కనెక్ట్ అయి ఉంటాయి. వీటిల్లో బెంగాల్ రాష్ట్రం అత్యధికంగా 2216.7 కిలోమీటర్ల సరిహద్దును పంచుకుంటోంది. దీంతో ఈ ఐదు రాష్ట్రాల సరిహద్దులపై గట్టి నిఘా కొనసాగుతోంది. ఇక ఒడిషా పరిస్థితి మరోలా ఉంటుంది. బంగ్లాదేశ్ నుంచి సముద్ర మార్గం ద్వారా కేవలం 4-5 గంటలు ప్రయాణిస్తే చాలు, నేరుగా ఒడిశాలోని కేంద్రపార, భద్రక్, బాలాసోర్ జిల్లాలకు చేరుకోవచ్చు. దీంతో మెరైన్ పోలీసులు సముద్ర సరిహద్దులపై గట్టి నిఘా పెట్టారు. సరే, ఒడిశాతో సహా మిగిలిన ఐదు రాష్ట్రాలు ఏదో ఒక రకంగా బంగ్లాదేశ్తో కనెక్ట్ అయి ఉన్నాయి కనుక అక్కడ ఈజీగా బంగ్లాదేశీలు వచ్చే అవకాశం ఉంది. కనుక అక్కడ పోలీసులు, కేంద్ర బలగాలు అలర్ట్ అయ్యారంటే అర్థం ఉంది. మరి హైదరాబాద్లో ఎందుకు పోలీసులు అలర్ట్ అవుతున్నారు? బంగ్లాదేశ్ నుంచి బెంగాల్, ఒడిశా చేరుకునే చాలామంది అక్రమ చొరబాటుదారులు ఉపాధి కోసం హైదరాబాద్ రావటం గతంలో చాలాసార్లు జరిగింది. అలా ఇక్కడ అక్రమంగా నివసించిన వారిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు కూడా. ఇక్కడ భవన నిర్మాణ కార్మికులుగా, ఫ్యాక్టరీల్లో పనివాళ్లగా, హ్యాకర్స్గా ఇలా రకరకాలుగా ఎలాంటి గుర్తింపు లేకుండా వచ్చి ఉండిపోతుంటారు. ముఖ్యంగా బెంగాల్, ఒడిశా రాష్ట్రాలకు అక్రమంగా చేరుకొని అక్కడి నుంచి హైదరాబాద్ చేరుకుంటూ ఉంటారు. దీంతో హైదరాబాద్ పోలీసులు ఇప్పటికే సికింద్రాబాద్, నాంపల్లి రైల్వే స్టేషన్లలో తనిఖీలు నిర్వహిస్తున్నారు. అనుమానితుల గుర్తింపు కార్డులు చెక్ చేస్తూ అక్రమ చొరబాట్లకు అడ్డుకట్ట వేసేందుకు ప్రయత్నిస్తున్నారు. సాధారణంగా ముస్లిం కమ్యూనిటీ అధికంగా ఉండే ప్రాంతాలపై సహజంగానే బంగ్లాదేశీయుల ఫోకస్ ఉంటుంది. దీంతో బాలాపూర్, కాటేదాన్, ఫలక్నుమా, పహాడీ షరీఫ్ తదితర ప్రాంతాల్లో స్థానికులతో పోలీసులు మాట్లాడినట్టు తెలుస్తోంది. ఆయా ప్రాంతాల్లోకి కొత్తగా ఎవరైనా వచ్చినా, అనుమానితులు కనిపించినా వెంటనే తమకు సమాచారం ఇవ్వాలని కూడా సూచించినట్టు తెలుస్తోంది. రాష్ట్రంలో బాల కార్మికుల్ని నిర్మూలించేందుకు అలాగే మానవ అక్రమ రవాణాపై ఫోకస్ పెట్టిన తెలంగాణ పోలీసులు ఆపరేషన్ ముస్కాన్ పేరుతో గతంలో ఒక ఆపరేషన్ నిర్వహించారు. అందులో భాగంగా మొత్తం 3076 మంది పిల్లల్ని కాపాడారు. ఈ ఆపరేషన్లో భాగంగా తనిఖీలు నిర్వహిస్తుండగా ఈ ఏడాది ఫిబ్రవరిలో 5 బంగ్లాదేశీ చిన్నారుల్ని ఖమ్మం నగరంలో గుర్తించారు. అందులో ఇద్దరి పాస్పోర్ట్లు, ఆధార్ కార్డులు, పాన్ కార్డులు, ఓటర్ ఐడీలు ఇలా అన్ని గుర్తింపు కార్డులు కూడా నకిలీవని తేలింది. తర్వాత వారిని ఓ ఎన్జిఓ సాయంతో తిరిగి వారి స్వదేశానికి పంపించారు.
ఇప్పటికే ఇతర దేశాల నుంచి వచ్చిన రోహింగ్యాలు బాలాపూర్ పరిసర ప్రాంతాల్లో నివసిస్తున్నారు. వీరికి కేంద్ర హోంశాఖ తోడ్పాటుతో యునైటెడ్ స్టేట్స్ రోహింగ్యా కమిషన్ ఒక గుర్తింపు కార్డునిచ్చింది. ఇతర దేశాల నుంచి శరణార్థులుగా వచ్చేవారు కేంద్ర హోంశాఖ ద్వారా ఇక్కడ నివసించేందుకు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. దరఖాస్తును పరిశీలించిన 6 నెలలు లేదా సంవత్సర వ్యవధిలో వారి స్థితిగతులను పరిశీలించి యునైటెడ్ నేషన్స్ రోహింగ్యా కమిషన్ ద్వారా గుర్తింపు కార్డు లభిస్తుంది. హైదరాబాద్లో సుమారు 8,000 మంది రోహింగ్యాలు నివాసం ఉంటున్నారు. అయితే బంగ్లాదేశీయులు కూడా ఇప్పుడు బెంగాల్, ఢిల్లీ, జమ్మూ కాశ్మీర్, హైదరాబాద్ వంటి ప్రాంతాలకు అక్రమంగా చొరబడేందుకు ప్రయత్నిస్తున్నారు. కొద్ది రోజుల క్రితం ఓ మైనర్ సహా 4 బంగ్లాదేశీయుల్ని పోలీసులు సికింద్రాబాద్ స్టేషన్లో పట్టుకున్నారు. వాళ్ళు చాంద్రాయణగుట్టలో ఉన్న తమ బంధువుల్ని చూసేందుకు వచ్చామని చెప్పారు. ఇప్పటికే దేశంలో అక్రమంగా ఉంటున్న కొందరు బంగ్లాదేశీయులు తమ దేశానికి చెందిన మరికొందరిని మన దేశంలోకి అక్రమంగా ప్రవేశించేందుకు సాయం చేస్తున్నట్టు తెలుస్తోంది. అలాగే సరిహద్దుల్లో కేవలం 5-6 వేల రూపాయలు చెల్లించి దేశంలోకి ప్రవేశించి అక్కడి నుంచి హైదరాబాద్ వస్తున్నట్టు కూడా సమాచారం. బంగ్లాదేశ్ నుంచి ఇతర దేశాలకు వెళ్ళి అక్కడి నుంచి హైదరాబాద్ వస్తున్న కేసులు కూడా గతంలో బయటపడ్డాయి. తాజా పరిస్థితుల్ని ఎప్పటికప్పుడు గమనిస్తున్నామని, అక్రమ చొరబాట్లను అడ్డుకునేందుకు అన్ని ప్రయత్నాలు చేస్తున్నామని తెలంగాణ డీజీపీ చెప్పారు. బంగ్లాదేశ్లో తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు నెలకొనడం, అదే సమయంలో హిందువులు మైనార్టీలపై జరుగుతున్న దాడులు, వీటన్నింటి కారణంగా ఇప్పటికే పెద్ద సంఖ్యలో బంగ్లాదేశీయులు సరిహద్దులకు చేరుకొని భారత్ ఆశ్రయం కోసం ఎదురు చూస్తున్నారు. కానీ సరిహద్దుల్లో భద్రతా దళాలు వారిని దేశంలోకి అడుగుపెట్టేందుకు అనుమతి ఇవ్వటం లేదు. దీంతో కొందరు నిరాశగా తిరిగి వెళ్ళిపోతుండగా మరికొందరు మాత్రం ఎప్పట్లాగే అక్రమంగా దేశంలోకి చొరబడేందుకు ప్రయత్నం చేస్తున్నారన్న వార్తలు బయటకు వస్తున్నాయి. మరోవైపు కేంద్రం బంగ్లాదేశ్లో హింసకు గురవుతున్న హిందువులకు ఆశ్రయం కల్పించే విషయంలో ఇంకా ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. వారిని శరణార్థులుగా భావిస్తే అందుకు తగ్గ మార్గదర్శకాలను రూపొందించాల్సి ఉంటుంది. అయితే ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వం ఇలాంటి వారి విషయంలో ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. దీంతో ఇప్పుడు బంగ్లాదేశీయులు భారత్కు వస్తే అది పూర్తిగా అక్రమమే అవుతుంది.